Friends, welcome back to our channel. మీకు తెలుసా, ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ఇస్లాం యువత వారి మతాన్ని వదిలేస్తున్నారు. మరి దీనికి కారణాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. విద్యావంతులైన ఇస్లామిక్ యువతరం ఇప్పుడు తమ విశ్వాసంలోని ప్రాథమిక అంశాలను ప్రశ్నిస్తోంది. ఇది కేవలం అమెరికాలోనో పాశ్చాత్య దేశాలలోనో చోటు చేసుకుంటున్న పరిణామం కాదు. మత విషయాలలో కఠినమైన నిబంధనలు కలిగి ఉన్న సాంప్రదాయక ఇస్లామిక్ దేశాలైన పాకిస్తాన్, ఇరాన్, సుడాన్ లాంటి దేశాలలో కూడా ఇప్పుడు ఈ ధోరణి కనిపిస్తుంది. అమెరికన్ పత్రిక అయిన the new republic Saudi అరేబియాలో మరియు ప్రపంచవ్యాప్తంగా నాస్తికవాదం వైపు మొగ్గు చూపుతున్న ముస్లింల సంఖ్య ఎంత ఎక్కువగా ఉందో వివరిస్తూ ఒక కథనం ప్రచురించినప్పుడు ఆ దేశం నివ్వెరపోయింది. ఆశ్చర్యకరంగా కొన్ని దేశాలలో ఈ సంఖ్య వందల నుండి వేలల్లో ఉంది. ఫ్రీ ర్యాబ్స్ డాట్ కామ్ అనే వెబ్సైట్ చీఫ్ ఎడిటర్ ఈ మధ్య ఫేస్బుక్లో ఇంగ్లీష్ మరియు అరబిక్ భాషలో నాస్తికులు అన్న పదం ఆధారంగా వెతికినప్పుడు కొద్ది మంది నుండి పదకొండు వేల వరకు సభ్యత్వం ఉన్న దాదాపు రెండు వందల యాభై పేజీలు గ్రూపులు వివిధ అరబిక్ దేశాలకు చెందినవి అని కనిపించాయి. ఈ సంఖ్య అరబిక్ నాస్తికులు లేదా నాస్తికవాదం వైపు ఆసక్తి చూపుతున్న వాళ్లది అని తేలింది. ఐదు శాతం మంది సౌదీ పౌరులు, అంటే పది లక్షల కన్నా ఎక్కువ మంది తమని తాము నాస్తికులుగా ప్రకటించుకున్నారు. అమెరికాలో కూడా వీరి శాతం ఇంతే ఉంది. పంతొమ్మిది శాతం మంది, అంటే అరవై లక్షల మంది సౌదీలు తాము మత ప్రమేయం లేని వ్యక్తులం అని భావిస్తున్నారు. ఇటలీలో ఇలాంటి వాళ్ళు పదిహేను శాతం ఉన్నారు. మత భ్రష్టత్వానికి మరణశిక్ష విధించే షరియా చట్టాలు అమలులో ఉన్న అరబ్ దేశాలైన Saudi Arabia, United Arab Emirates, Sudan, Yemen వంటి దేశాలలో కూడా ఈ సంఖ్య చెప్పుకోదగిన స్థాయిలో ఉండటం ఆశ్చర్యకరమని ఈ పత్రిక పేర్కొంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.